హాయ్ అండి, గ్యాస్ స్టవ్ పైన పసుపు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొన్ని వాటర్ అయితే తీసుకోవాలండి. దానిలో అయితే 2 కర్పూరం బిళ్ళలు తీసుకొని ఇలాగా పౌడర్ లాగా దీంట్లో అయితే కలుపుకోవాలి. ఈ వాటర్లో ఆ పౌడర్ని కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలండి. ఇలా ఈ వాటర్లో పసుపు వేసేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని ఇలాగ ఈ వాటర్లో డిప్ చేసుకుని ఇలాగ మొత్తం కూడా ఈ క్లాత్ని పెట్టి చక్కగా మనం నైట్ టైంలో గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ పైన ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ రాకుండా ఉంటాయండి. వీటికి ఘాటుకు కానీ స్మెల్కి కానీ అవి దూరంగా పారిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.